Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాణి మండలం దంతన్ పల్లి గ్రామ సమీపంలో ఉన్న దంతన్ పల్లి భీమయ్యక్ జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ప్రతి ఏటా మార్గశిర మాసం నుండే ఈ భీమయ్యక్ ఉత్సవాలు మొదలై పుష్యమాసం నెల చివర వరకు కొనసాగుతాయి. ఈ పుష్యమాసంలోనే మూడు రోజుల పాటు ఈ జాతర కొనసాగుతుంది. భీమయ్యక్ దేవుణ్ణి ఆత్రం వంశీయులు భక్తి శ్రద్ధలతో ఉంటూ దాదాపు నెల రోజుల పాటు ఊరికి వెళ్లకుండా దేవుని సన్నిధిలోనే ఉంటారు. ఈ గుడి విశిష్టత గురించి ఇంకా తమ పూర్వీకుల గురించి ఆత్రం సేకు మాటల్లో విందాము.
ఇది పురాతన కాలం నుంచే వస్తున్నటువంటి దేవుడు. ఇంతకుముందు ఏంటంటే మా పెద్ద మనుషులు, తాతలు ముత్తాతలు మొక్కుంటూ వచ్చినటువంటిది గడ్డి గుడి ఉండే. ఈ గడ్డి గుడి అనేది కూడా అప్పుడు ఇక్కడ ఒక చెట్టు మీద ప్రత్యక్షమైందట ఈ దేవుడు. దేవుడు ప్ర ప్రత్యక్షమైన తర్వాత దేనికో దేనికి లేదో ఈ దంతన్ పల్లి మరి అప్పట్లో ఏమైందంటే వాళ్లకు పెద్ద పులి అడుగులు కనబడ్డాయట. ఇక్కడ దంతన్ పల్లి భీమయ్య దేవుని పేరు వాళ్ళకి తెలిసిందట. మరి ఆ దేవునికి ఒక సంవత్సరం అట్లనే మొక్కిండ్రట. వీళ్ళు ఆలోచిస్తుండగా ఇటు ఇటు పక్క నాగులమ్మ అని ఉంటుంది. ఆ నాగులమ్మకి వెళ్ళి ఒక పెద్ద మనిషి, బాగా ముసలి మనిషిగా వాళ్లకు వచ్చి ఒకరికొకరి కాళ్ళకి ఇద్దరి ఇంకా అదే కలబడ్డదట. నా గుడి గురించి ఆలోచిస్తున్నారు కదా, నాకు గుడి తయారు చేయాలంటే మీరు ఏమీ లేదు, మీరు ఏం చేయాలంటే నాకు ఆవు మూత్రంతో ఆ మేకపోతు మీద చల్లి మీరు మొక్కి ఇడిచిపెట్టుండి, అది ప్రత్యేకించి చెట్టు కాడనే పోయి నిలబడుతుంది. ఆ చెట్టు కాడ నిలబడితే దానికి అక్కడనే మీరు దాన్ని బలిచ్చి దాన్ని పూజించండి. అదే చెట్టుతోని మాకు సెంటర్లో అది ముండెమంటారు, ఆ ముండెంతోనే నాకు తయారు చేయాలి అని వాళ్ళ కలలో చెప్పిన తర్వాత వీళ్ళు తెల్లారి ఏం చేసిండ్రట, ఆ గుడి ఎట్లా పెడదామనే విషయాన్ని మరి దీనికి ఎట్లా చేద్దామని ఇక ఇటు సిరకుంట కానీ ఎటో ఎటో చిన్న ఒక ప ఇలా పల్లెటూరు మేకపోతు తీసుకొచ్చి ఈ పసుపుతోని బొట్టేసి పాల్గొంతిరి వేసి వీళ్ళు బొట్టేసిన తర్వాత మెల్లగా వెళ్ళిందట మేకపోతు. మేకపోతు వెళ్తే ఇది దంతన్ పల్లి ఈ అడవి నిడిచిపెట్టిందట. వీళ్ళు ఎంబడి ఎంబడి అది ముంగట ముంగట పోతూ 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 అది కౌడన్బాడు పోయింది. తర్వాత అటు వెంకటపూర్ అని బలార్పూర్ ఉంటుంది, బలార్పూర్ కూడా దాటిందట. బలార్పూర్ దాటిన తర్వాత అక్కడ పెద్ద మనుషులు అంటారు అంతృగావ్. ఫస్ట్ దీనికి గుడికి సెంటర్ ముండెం వేసింది అంతృగావట. అంతృగావక పోయి అక్కడ ఒకటి టేకు సెట్ ఎంత ఉండనో ఆ టేకు సెట్టు కాడ నిలబడ్డదట. నిలబడ్డ తర్వాత ఆ టేకు సెట్టునే పూజించి వీళ్ళు ఏం చేసారట, దానికి ఆ నైవేద్యం వేసిన తర్వాత దాంట్లో కూడా మళ్ళా సూర్య అని ఉంటారు మాకు మిశ్రమ వంశస్థులు, అంటే గోండ్స్ వాళ్ళు మిశ్రమ వంశస్థులు వచ్చి వాళ్ళు కూడా ఎంబడి ఉన్నారట. వాళ్ళ ఈ కలలో చెప్పిందట, నాకు ఫస్ట్ నా సెంటర్ ముండెం కొట్టడానికి మిశ్రమ వంశస్థులు కావాలి అంటే ఆయన మిశ్రమ వంశస్థులు వీళ్ళు పూజించిన తర్వాత ఒక్కో ఐదు కాట్లు కొట్టిందట మిశ్రమం. మిశ్రమం కొట్టిన తర్వాత వీళ్ళు మా వాళ్ళు తర్వాత మా ఈ పూజారి కానీ కటోడా కానీ పీఠాధిపతి వీళ్ళు మళ్ళా నరికి పడేసారు. పడేసిన తర్వాత ఇదే వంశం వాడు ఇక్కడ ఇక్కడ ఉండి మళ్ళీ వీళ్ళ తమ్ముడు మరి ఎవడు వాళ్ళు ఏం చేసిండట, అక్కడ అంతర్గామకు పక్కన కుండే అని ఉంటుందట, అక్కడ వాళ్ళ దగ్గర ఈయన బిడ్డల దగ్గర ఉండేటోడట ఈయన. అంటే ఈయనకు ఆయనకేం దేవుడు వచ్చేది, వీళ్ళు ఎంత చేసినా కూడా అది లేసులేదట. ఇక అక్కడి నుంచి ఉరుక్కుంటూ వచ్చి వచ్చిన తర్వాత వీళ్ళకి చెప్పిండట ఆయన దేవుడు వచ్చినోడు, నాది ఏమి లేదు రబ్బాయి, నాకు అది మూగి కోడేలు అంటే ముగ్దాడు వేయని కోడేలు, నేను లేస్తగా లేస్తా నన్ను తీసుకుపోవచ్చు. కానీ ఇక ఆయనకి ఏమేమో చెప్పిండట, ఇట్లా ఆ మిశ్రంతో సెక్కి సెంటర్ ముండే మేపియాలి మీరు అన్న తర్వాత వీళ్ళు అక్కడి నుంచి ఆ మూగ కోడేలు ఆ మూగ కోడేలు కట్టిండ్రట. కట్టిన తర్వాత ఏం బేరెలతోని కట్టిండ్రా దేనితోని కట్టిండ్రో కానీ కట్టిన తర్వాత ఆ కరిపిన కోడేలు కాదట. ఎట్లయితే గొడ్లకెళ్ళి తీసి కట్టిర్రో దానికి అంత పెద్ద ముండెం ఎంత చిన్న చిన్న కోడెలు ఉండేవో కానీ గుంజుకుంటా గుంజుకుంటా అది మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి జాగా మీదకి వచ్చిన తర్వాత ఇక్కడనే అది ఆ ముండెం ఇక్కడ వచ్చి ఆ కోడెలు నిలబడ్డ నిలబడ్డ జాగాలనే ఈ గుడి అనేది నిర్మించారు.
కొలం కవి ఆత్రం మోతిరం మాట్లాడుతూ,
మా ఊరు గ్రామం నాగర్గుట్ట, మండలం వాంకిడి, జిల్లా కొమురం భీం ఆసిఫాబాద్. నేను danthan palli భీమయ్యక్ మహత్యాన్ని కూడా రాయడం జరిగింది. ఈ యొక్క దేవుడు పూర్వం నుంచి మా కులం వాళ్ళకు ఇది ఎప్పటి నుంచో మా తరతరాల నుంచి ఈ దేవుడిని కొలుస్తున్నారు. చాలా మహిమగల దేవుడు. ఇక్కడ కోరికలు ఏదైనా కోరుకుంటే కూడా ఖచ్చితంగా సఫలీకృతం అవుతాయి. ఈ దేవుడి మహిమతోటి ఈరోజు ఇంత ఘనంగా జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడో పూర్వం నుంచి మా ఆదిమ ఆదివాసులు కొలుస్తున్నారు. అప్పటి నుంచి నేటి వరకు ఘనంగా జరుగుతుంది. ఆ కాలంలో ఎంతో నియమనిష్టతో జరుపుకున్నారు. ఈ రోజు కూడా అంతే నియమనిష్టతో జరుపుకుంటున్నారు. ఆ సందర్భంగానే ఈరోజు ఇంతమంది జనం వస్తున్నారంటే ఈ దేవుడి యొక్క మహిమ ఎంత ఉన్నది అనేది మనకు తెలుస్తుంది. మా దేవుని చూడడానికి ఛత్తీస్గఢ్ నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, అదేవిధంగా వివిధ రాష్ట్రాల నుంచి ఈ దేవుని కొలవడానికి వస్తున్నారు. ఇంకా సంతానం కావాలని కో కోరుకుంటే కూడా సంతానం కూడా అవుతుంది. అదేవిధంగా చూసినట్లయితే ఈ పరిసర ప్రాంతం ఇంతకు ముందు చాలా దట్టంగా ఉండే, ఇప్పుడిప్పుడు ప్రభుత్వ అనుమతితోటి ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు.
భీమయ్యక్ పూజారి ఆత్రం అయ్యు కొలం భాషలో చెబుతూ, మార్గశిర మాసం నుంచే భీమయ్యక్ ఉత్సవాలు కొనసాగుతున్నాయి. ఈ సంవత్సరం కొత్త కోడళ్లకు భేటీ కార్యక్రమం నిర్వహించాము. గత ఐదు రోజుల నుంచి పూజ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాము. చాలా బాగా జరుగుతున్నాయి, ఆనందంగా ఉంది అంటూ చెప్పుకొచ్చారు.
ఆత్ర ముత్తయ్య దంతన్పల్లి భీమయ్యకని కటోడాక్ ఆ మియ్యాండు రొమ్మడుకుని కొస్తాం. అతి ఈ రొట్టున్ సటి నెల తేరుతూన్ దివ్య తరుస్తాం, గంగంకి వస్తాం, ఐతాంగ్ వస్తాం. ఐతాంగ్ వత్న ఇతియాము ఐదు రోజులు మంగుతాం. ఐదు రోజులు మంగుతున్నా అప్పుడు పూజ కత్తాం. పూజ కక్కుతున్నా ఇండోళ్ళకి పెన్ని పెట్టి ఎద్దున్ పెన్ని పెన్ని కెద్దారు పెన్ని పెట్టి కత్తాం. పెన్ని పెట్టి కక్కుతున్నా పూజ కడతాం. పూజ కక్కుతున్న వాళ్ళకి ఇంట్లోకి మొత్తం మొత్తం మంది వాళ్ళకి దాయి బాయి మొత్తము అడిగిస్తున్నారు మూలక అంతే. రామ్ రామ్.
చిర్రకుంట గ్రామానికి చెందిన భక్తుడు కనక ఇస్తరి మాట్లాడుతూ,
ఈ దంతన్పల్లి అనే దేవుని దగ్గర మేము ప్రతి సంవత్సరం వస్తాం. దేవుని దర్శనం చేసి జాతర మంచిగా తిరిగి పిల్ల పిల్లలతో అందరితోటి మేము కలిసిమెలిసి జాతర దినమందు తీసి ఆరు గంటలకు మాకు దగ్గరనే ఉంటుంది, ఎనిమిది కిలోమీటర్ కాబట్టి మేము ఆరు గంటలకు సాయంత్రం వరకు ఇంట్లో చేరుకుంటామన్నా. మంచిగా పంట పాడులు మా పిల్ల పిల్లలు అందరూ మంచిగా ఉండాలని మేము ప్రతి సంవత్సరం ఈ జాతరకు ఖచ్చితంగా వస్తాం. మేము వచ్చి మొక్కులు తీర్చి పోతాం.
గత సంవత్సరాల కంటే ఈ సంవత్సరం ఎట్లా అనిపిస్తుంది?
అంటే మూడు సంవత్సరాల నుంచి దంతన్పల్లి జాతర అనేది మెల్లమెల్లగా మెల్లమెల్ల పాపులర్ అవుతుంది. ఈ సంవత్సరం ఇంకా చాలా జనాలు వచ్చిండ్రు. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగా జనాలు వచ్చిండ్రు. మళ్ళీ ఇక్కడ మేనేజ్మెంట్ కూడా మంచిగా చేస్తున్నారు. డెకరేషన్ కానీ ఏదైనా కానీ అందంగా తీర్చిదిస్తున్నారు కాబట్టి చూడటానికి కూడా మాకు చాలా అందంగా అనిపిస్తుంది.
ఓ యువ క్రీడాకారుడు సాయి మాట్లాడుతూ,
తమ్ముడు నీ పేరేమి?
సాయి.
ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
ఓ నంబాల నుంచి వచ్చినాం. నంబాల రెగ్యులర్గా టూ ఇయర్స్ నుంచి వస్తున్నాం. అంటే చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. పోయిన ఇయర్ ఇంకెక్కువ ఉండే, ఈ ఇయర్ కొంచెం తక్కువ అనిపిస్తుంది. లేదంటే చాలా మంది ఉండే ఇక్కడ.
ఆహా. మరి భీమయ్య దేవునికి ఏమైనా మొక్కినావా?
మొక్కిన, చాలా మొక్కినా కానీ అన్నీ చెప్పుకోవద్దు కదా ఇక.
ఆహా. క్రికెట్ బ్యాట్ పట్టుకొని వచ్చినట్టున్నారు, మరి ఏమైనా ఆటలు ఆడిండ్రు ఇక్కడ?
ఆసిఫాబాద్లో క్రికెట్ ఆడి ఇక్కడ జాతర ఎప్పుడు ప్రతి ఇయర్ వస్తాం కాబట్టి ఇక్కడికి వచ్చినాం.
ఏమైనా కొబ్బరికాయ ఇట్లా కొట్టిండ్లా మరి?
కొట్టుడు మీద ఇక మొక్కుకున్నాం, లోపల మొక్కుకున్నాడే.
ఆహా. అంటే ఫ్యామిలీతో వస్తారా ఎప్పుడు, లేకుంటే ఇట్లా సింగిల్ గానే వస్తారా?
సింగిల్గానే వస్తాం. ఫ్యామిలీ అంటే లాంగ్ ఉంటుంది, చాలా లాంగ్.
ఆ.
ఇక వాళ్ళు రాళ్ళు, మేము ఓన్లీ సింగిల్ వస్తాం వెహికల్ తీసుకొని.
ఆ.
ఆత్రం వంశీయుల ఆడపడుచు ఆత్రం లక్ష్మీబాయి మాట్లాడుతూ,
ఆత్రం లక్ష్మీబాయి, ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడ ఈ గుడి దగ్గర?
ముత్తాత నుంచి మేము దేవుడి దగ్గర వస్తున్నాం. మా మా అత్త మామ చనిపోయినారు, మేము కూడా వస్తున్నాం.
ఆ,
సంవత్సరంకి వస్తాం మేము.
ప్రతి సంవత్సరం వస్తారు.
పది సంవత్సరంకి వస్తాం.
ఈ దేవుని యొక్క పండుగ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అది చెప్పండి.
మా భాషతోటి మేము చట్టి నెల అంటాం. అయితే మళ్ళా గంగల తానం చేస్తే టండుకు వెళ్తుంది దేవుడు.
ఆ,
మళ్ళా వసినప్పుడు పూజ.
అయితే గంగ స్నానానికి తీసుకెళ్తారు కదా, మరి ఆడవాళ్ళు కూడా వెళ్తారా, మగవాళ్ళు మాత్రమే వెళ్తారా?
ఆడవాళ్ళు కూడా వెళ్తారు.
అయితే భీమదేవునికి నైవేద్యంగా ఏమేమి తయారు చేస్తారు మీరు?
చేతి నుంచి నూనె తీయాలి, మళ్ళా వడ్లు దంచాలి ఇంటి నుంచినే.
ఆ, ఆ, ఆ,
మళ్ళా సక్కిల అక్కడక్కడ లేదు.
ఆ,
ఈ సంవత్సరం పెళ్లి అయింది మనుమడిది.
ఆ,
ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు అది మేక ఒకటి, మళ్ళీ ఇట్లా కొత్త బట్టలు కట్టుకొని మళ్ళా గారెలు, మళ్ళా వడ్లది బియ్యం అన్నము వండి మళ్ళా మొత్తం అక్కడ కరస తీసుకొచ్చిండ్రు.
ఆ, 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 ఉమ్, ఉమ్.
అట్లా
అంటే కొత్తగా పెళ్లి చేసిన తర్వాత ఇక్కడ ఖచ్చితంగా తీసుకురావాలి.
తీసుకురావాలి.
ఆ, అక్కడ తీసుకురాకుండా రారాదు.
రారు ఇక్కడ దేవుడి దగ్గర రారు.
ఆ,
మన కుటుంబంలో మొత్తం ఎవ్వరు కూడా ఇక్కడ తీసుకొస్తే మన దేవుని దగ్గర మళ్ళీ అంతా ఖర్చు పెడితే మళ్ళీ మా వాళ్ళకి ఇక ఎక్కడన్నా వెళ్ళండి దేవుడి దగ్గర.
ఆ, ఆ, ఉమ్, ఆ.
అది అట్లా ఉంటుంది మాది.
ఈ పె- భీమయ్య పెద్ద దేవుని దగ్గర ముందు తీసుకొచ్చి భేటీ చేసిన తర్వాతనే ఎక్కడైనా వెళ్ళాలి.
భీమయ్య దగ్గర.
ఆలయ కమిటీ చైర్మన్ ఆత్రం గంగారం మాట్లాడుతూ,
ఈ దంతన్పల్లి భీమయ్య దేవస్థానం అనేది సట్టి మాసంలో స్టార్ట్ అయ్యి పుష్య మాసంలో దీని పూజ జరుగుతుంది. ఈ పూజకి మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా, తదితర రాష్ట్రం నుంచి కూడా భక్తులు రావడం జరుగుతుంది. మన కులం ఆదివాసులు కాకుండా గిరిజనులు, గిరిజనేతలు కూడా అందరూ ఈ జాతరకి పాల్గొని మొక్కులు అన్ని భీమయ్య భీమయ్యకి చెల్లించుకుంటారు. అలాగే ఇక్కడ ముఖ్య సమస్య ఏంటంటే ఫారెస్ట్. ఇది రిజర్వ్ ఫారెస్ట్లో ఉండడంతో ఇక్కడ అనుకూలంగా వచ్చే భక్తుల కోసం కొన్ని ఏర్పాట్లు మేము కూడా చేయలేకపోతున్నాము. దానికి త్వరలోనే కమ్యూనిటీ ఫారెస్ట్ రైట్స్ కింద మాకు ఈ దేవస్థానానికి దానికి తగ దానికి తగిన ఫారెస్ట్ క్లియరెన్స్ మాకు ఇచ్చేస్తే వచ్చే భక్తుల కోసం లాటరీస్ కానీ, స్నానాల గదులు కానీ, ఉండడానికి వసతి గృహాలు కానీ అవన్నీ చేయొచ్చు. వీటన్నిటికీ పరిష్కారం చూపే విధంగా ఇప్పుడున్న గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మాకు అన్ని సౌకర్యాలు అయ్యే విధంగా చూడగలరని మేము ఈ సమావేశంగా కోరుతున్నాము.
దట్టమైన అరణ్యం, చుట్టూన కొండలు, బొగ్గు గనుల మధ్య వెలిసిన ఈ భీమయ్యక్ దర్శనం కోసం గిరిజనులే కాకుండా గిరిజనేతరులు కూడా తండోపతండాలుగా భక్తులు తరలివస్తారు. మూడు రోజుల జాతర అనంతరం భీమయ్యక్ దేవుని ఉత్సవాలు ముగించుకొని ఈ ఆత్రం వంశీయులు ఎవరి ఊరికి వారు పయనమవుతారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.